ఆరాద్య Part 27 రచన అంగులూరి అంజనీదేవి గారు. అందరూ ఒకరి వెంట ఒకరు కార్లు కడుక్కుంటున్నారు. సీతాలమ్మ ఆరాధ్య పక్కన నిలబడింది. ఇంట్లో చాలా మార్పులు చేయించారు. ఆరాధ్య, నువ్వు చూస్తే ఆశ్చర్యపోతావు. మన ఇంట్లో అద్దెకు ఉన్న వాళ్ళను నీ పెళ్ళప్పుడు ఖాళీ చేయించలేదు కదా, ఇప్పుడు చేయించారు. ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో ఉన్న కార్డ్బోర్డ్ని తీయించేసి ఖరీదైన సోఫాలు తెచ్చివేశాడు గోపి. బాత్రూముల్లో, టాయిలెట్ రూముల్లో మెరిసిపోయే టైల్స్ బిళ్ళలు అతికించారు. కాలు పెడితే జారిపోతుందనుకో. కోడలి కోసం మీ మమ్మీ మీ డాడీ ఇంకా చాలా చేస్తున్నారు. డబ్బున్న కోడల్ని ఒక్కటే కంగారు పడుతున్నారు. డబ్బున్న ఇంట్లో పుట్టిన పిల్ల ఇక్కడికొచ్చి ఇబ్బంది పడకూడదని చూస్తున్నారు అంది సీతాలమ్మ. మమ్మీ డాడీ ఏరి సీతాలత్త, ఎటు వెళ్లారు, కనిపించరేం అడిగింది ఆరాధ్య బాబును ఆమె చేతికిస్తూ. అసలే బక్కగా ఉండే సీతాలమ్మ బాబును ఎత్తుకోలేకపోయినా కళ్యాణమ్మ మనవడు కాబట్టి దింపితే ఏమనుకుంటుందో అన్నట్లు అతి జాగ్రత్తగా చంకలో అదుముకుంటూ అటూ ఇటూ ఊగకుండా నిలబడాలని ప్రయత్నిస్తోంది. పెళ్లి నగలు తయారయ్యాయని ఫోన్ వస్తే బంగారు షాప్కెళ్లారు ఆరాధ్య. వస్తుంటారు, చాలాసేపయింది వెళ్ళి అంది సీతాలమ్మ. ఆమె అప్పటికే బాబుని ఎత్తుకోలేక ఆయాసపడుతోంది. బాబాయిళ్ళు వెళ్తారుగా, బంగారం గురించి వీళ్ళకేం తెలుసని వెళ్లారు. వాడిని దింపు, ఎత్తుకోలేవు అనగానే వాడిని దింపింది సీతాలమ్మ. అక్కడే ఉన్న కళ్యాణమ్మ శార్వాణి సృజిత్ని చెయ్యి పట్టుకుని నడిపించుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్న కుర్చీల్లో కూర్చున్నారు. ఉపేంద్ర, హేమంత్ కూడా వాళ్ళ వెంటే వెళ్లారు. ఆరాధ్య కాస్త నెమ్మదిగా కాళ్ళు ముఖం కడుక్కుంటూ సీతాలమ్మతో మాట్లాడుతోంది. ఎంతైనా ఇంటి కోడలు పెట్టుకునే బంగారం కదా, బయటి వాళ్ళను పంపితే తూకాల్లో కానీ నాణ్యతలో కానీ తేడా వస్తే బావుండదని వాళ్ళే స్వయంగా వెళ్లారు. చీరల కోసమైతే ప్రత్యేకించి చీరాల వెళ్ళి తెచ్చారు. వాటి రేట్లు వింటే కళ్ళు తిరుగుతున్నాయి. ప్రతి చీర గోపి సెలక్షనే. నగలు కూడా గోపి దగ్గరుండి డిజైన్. అదిగో వస్తున్నారు అంది. ఆరాధ్య చూసే లోపలే శాంతారాం, రమాదేవి లోపలికొచ్చి అందర్నీ ప్రేమగా పలకరించారు. వాళ్ళిద్దరూ ఆరాధ్య పెళ్లిలో కన్నా ఇప్పుడు చాలా సంతృప్తిగా సంతోషంగా ఉన్నట్లు గమనించింది కళ్యాణమ్మ. ఎవరికీ వినిపించకుండా సీతాలమ్మకు మాత్రమే వినిపించేలా, చూస్తున్నావుగా సీతాలత్త, నాకేమో 17 క్యారెట్ల బంగారం పెట్టారు. గోపి భార్యకేమో నాణ్యమైన బంగారు నగలు పెడుతున్నారు. నాకన్నా గోపి భార్య ఎక్కువ మా మమ్మీకి అడిగింది ఆరాధ్య. సీతాలమ్మ కళ్ళార్పుకుంటూ తెల్లగా పళ్ళన్నీ బయటపెట్టి నవ్వింది. ఆమె ఏదో అనబోయే లోపలే సీతాలమ్మ ఇటురా అంటూ ఎవరో వచ్చి ఆమెను లాక్కుపోయారు. తల్లి బిజీగా ఉండడంతో ఆరాధ్య వెళ్ళి కళ్యాణమ్మకి శార్వానికి మధ్యలో కూర్చుంది. బంధువులంతా ఇల్లు నిండారు. ఒకప్పుడు స్వీట్ హౌస్ నడుపుకునే వీళ్ళు మన స్థాయికి తగరు అని వీళ్ళను దూరంగా ఉంచిన వాళ్ళంతా హోటల్లో దిగి ఫ్రెష్ అప్ అయ్యి మేకప్లు చేయించుకుని కార్లలో దిగుతున్నారు. వాళ్ళ అనువనువులో లగ్జరీ కనిపిస్తోంది. డబ్బు వాసన గుప్పుమంటోంది. అది చూసి కళ్యాణమ్మ, పెళ్లి రాత్రికి కదా, మేమేదైనా హోటల్లో ఉండి ఫ్రెష్ అప్ అయి వస్తాం ఆరాధ్య, బాబును మాతో తీసుకెళ్తాం, నువ్వు రెడీ కా అంది. సరే ఆంటీ అంది ఆరాధ్య. పెళ్లిలో ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగానే మేకప్ అవుతున్నారు. ఆరాధ్య, నువ్వు కూడా నీ పెళ్లి రిసెప్షన్లో హేమంత్ తీసిచ్చిన చీర కట్టుకో, బావుంటావు అంటూ చెప్పి వాళ్ళిద్దరూ హోటల్కి వెళ్ళారు. ఇది తనకి హేమంత్ చెప్పి ఉంటే బావుండేది. అతనెందుకో ముభావంగా అభావంగా ఉంటున్నాడు. గతంలో పట్టించుకున్నట్లు దేన్ని ఇంట్రెస్ట్గా పట్టించుకోవడం లేదు. ఇలా ఎందుకు అని అతన్ని ప్రశ్నించే ధైర్యం ఉన్నా అలా అడిగే అర్హత లేని దానిలా ఆగిపోవాల్సి వస్తోంది. ఎందుకు? అయినా ఇప్పుడు ఇలాంటి ఆలోచనలు వద్దు అనుకుంటూ తల్లి దగ్గరికి వెళ్ళింది ఆరాధ్య. మమ్మీ, నా రిసెప్షన్ చీర ఇవ్వు, కట్టుకుంటాను అంది ఆరాధ్య. రమాదేవికి ఆ చీర ఎక్కడ పెట్టింది గుర్తు రాలేదు. ఆ చీర అదిప్పుడెందుకే, ఏదో ఒకటి కట్టుకో, ఒకసారి కట్టావుగా, దాన్ని అందరూ చూశారు. తమ్ముడు పెళ్లికి వేరేదేమైనా కొత్త చీర కొనుక్కోలేదా? మీ చిన్న పిన్ని 50,000 రూపాయల చీర కొన్నది, నాకు కూడా తెచ్చింది, వద్దంటే వినలేదు. కంపెనీలో ఉండే వాళ్ళ వియ్యంకులు మనం బాగుండొద్దా అంది. మన వాళ్ళంతా నెల నుండే షాపింగ్లు చేశారు, నువ్వు చేయలేదా అంది రమాదేవి. నాకు ఆఫీస్ నుండి ఇంటికొచ్చేటప్పటికే ఆ ట్రాఫిక్ జామ్లో రాత్రికి 8-9కి తక్కువ కావడం లేదు. అప్పటికే అలసిపోతున్నాను, అందుకే షాపింగ్ చేయలేదు. నా రిసెప్షన్ చీర కడతాన్లే, ఇవ్వు అంది ఆరా. ఇంటికి కలర్స్ వేసేటప్పుడు సామాన్లన్నీ సర్దుతూ ఆ చీర ఉన్న కవరు ఎక్కడ పెట్టానో ఆరాధ్య గుర్తు రావడం లేదు. మీ అక్కయ్యల దగ్గర కాస్ట్లీ డ్రెస్లున్నాయి, అడిగితే ఇస్తారు, అవి వేసుకుంటావా అంది రమాదేవి. వాళ్ళ సైజ్ ఎక్కడా, నా సైజ్ ఎక్కడా, వాళ్ళు నాకన్నా లావుగా ఉంటారని నీకు తెలీదా అంటూ సుడిగాలిలా వెళ్ళి చీర కోసం ఇల్లంతా వెతికింది ఆరాధ్య. చీర ఉన్న కవరు కనిపించలేదు. బీరువా పక్కన కంప్యూటర్ పెట్టే పాత బల్ల కూడా కనిపించలేదు. డౌట్ వచ్చి ఇంటి వెనకాల ఉండే జామ చెట్టు దగ్గరికి వెళ్ళింది. అక్కడ నేలంతా మట్టి రాళ్ళు ఉంటాయి. చెప్పులు లేకుండా నడవలేం. గోపి పెళ్లి వల్ల ఇంట్లో పనికిరాని సామాన్లన్నీ అక్కడికి చేరి గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. ఆ గుట్టల్లో ఎక్కడని వెతకాలి? అటూ ఇటూ చూసింది. ఎదురుగా ఉన్న ఆ పాత బల్ల కిందనే ఉందా కవరు. ఆ కవర్ని తను ఈజీగా గుర్తుపట్టింది. వెంటనే వంగి అందుకొని ఓపెన్ చేసి చీరను బయటకు తీసింది. అప్పుడెప్పుడో విప్పి మడతేసి కవర్లో పెట్టిన చీర కావడం వల్లనో ఏమో చీర బాగా వాసన వస్తోంది. బయటకు తీయలేక వెంటనే కవర్లో పెట్టేసింది. ఇప్పుడు తనేం చేయాలి? కళ్యాణి ఆంటీ అడిగితే ఏం చెప్పాలి? ఆమె పక్కనే ఉన్న శార్వాణి ఆంటీ కూడా కళ్యాణి ఆంటీ చెప్పింది విన్నది. ఆమె ఏమనుకుంటుంది? అయినా తన తల్లి ఈ ఒక్క చీరను జాగ్రత్త చేయలేకపోయిందా? డ్రై క్లీనింగ్కి ఇచ్చి బీరువాలో పెట్టి ఉంటే బావుండేది కదా! తనకు లగేజీ ఎక్కువ అవుతుందని ఈ చీరను పట్టించుకోలేదు. పైగా తనకంటూ ఓ స్థిరమైన ప్లేస్ లేదు. ఆరాధ్యకు కళ్ళల్లో నీళ్లు రావడం లేదు. నేరుగా తల్లిని వెతుక్కుంటూ వెళ్ళింది రమాదేవి. ఆమె హడావుడిలో ఆమె ఉంది. కోడలికి తాము కొన్న పెళ్లి చీరల్ని పెళ్లికి వచ్చిన వాళ్ళకి చూపించి వాటిని జాగ్రత్తగా బీరువాలో పెడుతోంది. ఇంత ఖరీదైన చీరల్ని మనలో ఇంతవరకు ఏ కోడలికి కొనలేదు. రమాదేవికి తన కోడలంటే ఎంత ప్రేమో చూడు అన్నారెవరో. ప్రేమ ఎందుకుండదు? కోడలేమైనా కూతురులాగా ఏదో అంత ఇస్తే తీసుకొని బయటికి పోయేదా? ఇంటి పేరును సొంతం చేసుకొని వంశాన్ని నిలబెట్టే కోడలే కదా. అందుకే రమాదేవి తన కోడలు అందరి కోడళ్ల కన్నా ఘనంగా ఉండాలని ఇంత ఖరీదైన చీరల్ని కొన్నది అన్నారు. అలాంటి చీరల్ని ఎప్పుడూ చూడనట్లు వాళ్ళ కళ్ళు వెలిగిపోతున్నాయి. అదంతా విన్నది ఆరాధ్య. వెంటనే వాళ్ళ ముందుకెళ్ళి తన చీరను, చీర నుండి వస్తున్న వాసనను చూపించింది. మీరు కూడా మీ కూతుళ్లను ఇలాగే చూస్తారా? కట్టుకునే చీర తీసుకెళ్లి ఇంటి వెనకాల పడేస్తారా? ఎప్పటికైనా వెళ్ళిపోయేదనేగా. కూతురంటే ఇంత నిర్లక్ష్యం మీకు. మీరసలు అమ్మ మనసున్న ఆడవాళ్లేనా? మీలాంటి వాళ్ళు అమ్మలో ఉంటారని తెలిస్తే ఏ ఆడపిల్ల అమ్మను నమ్మదు అని అరవాలనుకుంది. అలా అరిస్తే తమ్ముడి భార్య వైభవాన్ని చూడలేక పిచ్చి పట్టి ఏదేదో అంటుందనుకుంటారు. అలాంటి అవకాశం వాళ్ళకిచ్చి తను అవమానపడకూడదు. అందుకే మమ్మీ కొంచెం ఇలా వస్తావా అంటూ పక్కకు పిలిచింది ఆరాధ్య. రమాదేవి వెంటనే బీరువా డోర్ మూసి ఆరాధ్య దగ్గరికెళ్ళింది. మమ్మీ, ఈ చీరను డ్రై వాష్కి ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు నేనేం కట్టుకోవాలి? నలుగురిలో ఎలా తిరగాలి? గోపి పెళ్లికి మీ అందరూ తీసుకున్నట్లే నాకెందుకు కొనలేదు చీర? నువ్వు నా కన్న తల్లివా, పెంచిన తల్లివా అంది ఆరాధ్య. రమాదేవి ఎప్పుడూ పోనంతగా బిత్తరపోయింది. నువ్వు కొనుక్కుంటావనుకున్నా ఆరాధ్య, ఇందులో నా తప్పేం లేదు అంది కొంచెం దూరంలో నిలబడి ఉన్న ఆరాధ్య. బాబాయ్ కూతురు అవంతి ఈ మాటలు విని ఆరాధ్య దగ్గరికి వచ్చింది. ఆరాధ్య భుజాన్ని గట్టిగా పట్టుకుంది. పెద్దమ్మనందుకే అలా నిలదీస్తావ్? నిన్ను నేను మేకప్ చేస్తానురా. అసలు నీకు చీరలేం బావుంటాయే, మాకన్నా చిన్నదానివి, డ్రెస్ వేసుకో, మాలాగే ఉంటావ్ అంటూ డ్రెస్సింగ్ రూంలోకి తీసుకెళ్లి డోర్ పెట్టింది. అప్పటికే నలుగురు అమ్మాయిలు ఆ గదిలో మేకప్ అవుతున్నారు. ఎక్కడ చూసినా పెళ్లి జనమే. ఇంత జనం ఆరాధ్య పెళ్లికి రాలేదు.
అవాంతక్క చూశావుగా, ఈ మన వాళ్ళంతా హోటల్కెళ్లారు. మేము రాకముందే హోటల్లో రూమ్ బుక్ చేయించాలని మా మమ్మీకి డాడీకి తెలీదా? గోపితో చెబితే చేయడా? అల్లుడి మర్యాదలు ఇలాగేనా చేసేది అంది ఆరాధ్య. మొన్నటి వరకు వాళ్ళెవరో నేనెవరో అన్నట్లుగా ఆరాధ్య ఇప్పుడు కొత్తగా వాళ్ళను మా వాళ్ళు అనడం వింతగా ఉంది అవంతికి. పెళ్లిలో ఇలాంటివి పట్టించుకోవద్దు ఆరాధ్య. ఇప్పటికే పెద్దమ్మ పెదనాన్న చాలా టెన్షన్ పడుతున్నారు. ఇప్పుడు నువ్వు ఏమన్నా వాళ్ళు ఇబ్బంది పడతారు. మనం ఉండేది వాళ్ళను ఇబ్బంది పెట్టడానికా అంది. అది కాదు అవంతక్క, గోపి చాలా మారాడు కదూ అంది. మారింది మనిషా లేక ఇంకేమైనానా అంది అవంతి. ఆరాధ్య నవ్వింది. ఏమో నాకైతే గోపి బాగా మారిపోయినట్లు అనిపిస్తున్నాడు అంది ఆరాధ్య. నీకెలా అనిపిస్తే అలా అనుకో, వద్దనెవరంటారు? నీ ఆనందమే నీకు ముఖ్యం కదా అంది అవంతి. అక్క, నన్నెందుకో మీరందరూ పరాయిదాన్ని చూసినట్లు చూస్తున్నారు. నాకు తెలిసిపోతుంది అంది ఆరాధ్య. చచా అదేం లేదులే ఆరాధ్య, నువ్వలా అనుకోకు అంది అవంతి. ఎందుకు అనుకోను? నాకు మా పేరెంట్స్ కావాలని అబార్షన్ చేయించారని మీరంతా ఒక్కటై ప్రచారం చేశారటగా తెలిసింది. మా డాడీ ఎంత బాధపడ్డాడో తెలుసా అంది సడన్ గా ఆరాధ్య. ఆ మాటతో అవంతికి కోపమొచ్చింది. నువ్వు మాత్రం తక్కువ? మా అక్క తను చదువుతున్న కోర్స్ నచ్చక వేరే కోర్సులోకి వెళ్ళగానే అక్కడేదో జరిగి అబార్షన్ జరిగి కోర్స్ మారిందని ప్రచారం చేయలేదా? మేము నీ అంత దారుణంగా ఏం చెప్పలేదులే. నీలాగా చెప్పాలంటే నీకు పెళ్లికి ముందే ప్రెగ్నెన్సీ వచ్చిందని అందుకే అబార్షన్ చేయించారని చెప్పగలం. అలా చెప్పామా అంది అవంతి. మీ అక్కను వాడెవడో అలా అంటే నేనన్నానని అంటున్నావేమక్కా అంది. వాడు క్యారెక్టర్లెస్ క్యాండిడేట్ అని మనందరికీ తెలుసు. వాడి నోటికి అలాంటి మాటలే వస్తాయి. వాడు అలాగే ఊహించి ఉంటాడు. ఆ పాపం వాడికి ఊరికే పోదు అనకూడదు, కానీ ఢిల్లీలో నిర్భయకు పట్టిన గతే ఫ్యూచర్లో వాడి కూతురికి కూడా పడుతుంది. కానీ నువ్వు చేసిందేంటి? నువ్వేమైనా తక్కువ చేశావా? వాడికన్నా నువ్వే డేంజర్. వాడు అలా అంటున్నాడని తెలియని వాళ్ళకి కూడా తెలిసేలా చేశావు. అది నీకు కూడా అక్కనే కదా. ఇదేనా అక్క మీద నువ్వు చూపించే ప్రేమ? ఇలాగే ఉంటారా అక్క చెల్లెళ్ళు? నువ్వొక్కదానివే మనశ్శాంతిగా ఉండి మేమంతా తప్పు చేసిన వాళ్ళలా ఉండాలా? అందుకే నిన్ను కూడా అన్నాం. నీ రహస్యాలను మేము మాత్రం ఎందుకు కడుపులో పెట్టుకుంటాం? మాకు తోచింది మేము కూడా అనగలం అంటూ అలిగి ఆ గదిలోంచి బయటకెళ్ళిపోయింది అవంతి. అవాక్కయింది ఆరాధ్య. కళ్ళ వెంట కన్నీళ్లు టపటపా రాలాయి. తల పట్టుకుంది. తనకి ఎవరి వల్ల మనశ్శాంతి లేదు అనుకుంది. నిజానికి అవంతి అక్కయ్య గురించి ప్రచారం చేసింది ఆరాధ్య కాదు, సీతాలమ్మ, రమాదేవి. రమాదేవికి ఎప్పుడు చూసినా తోడికోడళ్ల పిల్లలంటే ఈర్ష్య, కుళ్ళు. అది అటు తిరిగి ఇటు తిరిగి ఆరాధ్య మీదకొచ్చింది. ఆరాధ్య మేకప్ పూర్తయి గదిలోంచి బయటకొచ్చింది. హేమంత్ ఆరాధ్యకు ఫోన్ చేశాడు. మేము హోటల్ నుండి నేరుగా కళ్యాణ వేదిక దగ్గరికి వెళ్తున్నాం. మా కోసం వెయిట్ చేయొద్దు, నువ్వు గోపితో రా అన్నాడు. అలాగే అంది ఆరాధ్య. గోపి ఇంటి దగ్గర నుండి పక్క సిటీలో ఉన్న కళ్యాణ వేదిక దగ్గరికి బయలుదేరినప్పటి నుండి అతని కారులోనే ఉంది ఆరాధ్య. అతని కారులో ఒక్క ఆరాధ్యనే కాదు, అవంతి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కారు కళ్యాణ వేదిక చేరుకుంది. పెళ్లి కొడుకు గెటప్లో ఉన్న గోపి కళ్ళు జిగల్మనేలా మెరిసిపోతున్నాడు. పెళ్లి కూతురు కూడా అలాగే ఉంది. పెళ్లి కూతురు వంటి మీద స్వచ్ఛమైన బంగారు నగలు దగదగ మెరిసిపోతున్నాయి. పెళ్లి జరుగుతోంది. ఆ వాతావరణం, ఆ అరేంజ్మెంట్స్ లక్షల రూపాయలను తలంపజేస్తున్నాయి. కోటీశ్వరుల పెళ్లి అని చెప్పకనే చెబుతోంది. ఉపేంద్ర, హేమంత్, శార్వాణి, కళ్యాణి, సృజిత్ ముందు వరుసలో కూర్చొని ఆ పెళ్లిని చాలా ఆసక్తిగా చూస్తున్నారు. ఇద్దరు వేద పండితులు మంత్రాలు చదువుతూ వధూవరుల తలల మీద మంచి ముహూర్తంలో జీలకర్ర బెల్లం పెట్టించారు. మాంగళ్యధారణ, సప్తపది, అరుంధతి అప్పగింతలు జరిగిపోయాయి. పెళ్లి కూతురు అమ్మానాన్నల దగ్గర సెలవు తీసుకుని వచ్చిన వాళ్ళంతా తమ కార్లలో వెళ్ళిపోతున్నారు. దగ్గరి బంధువులు మాత్రం మిగిలిపోయారు. పెళ్లిలో హారతి పట్టిన ఆరాధ్యకు హారతి పళ్ళెంలో 500 రూపాయల నోటు ఒక్కటి పెట్టాడు గోపి. అంతేనా, నువ్విప్పుడు కోటీశ్వరుడివి అని ఎవరు అంటే నవ్వి ఊరుకున్నాడు. రమాదేవి మురిసిపోతూ దాన్ని మనం 5 లక్షలు అనుకోవాలి అంది. అనుకోగానే 5 లక్షలు అయిపోతాయా రమా? ఫోన్లో రమా, నువ్వు నీ కూతురు పెళ్లిలో చేయలేని సాంగ్యాలన్నీ మీ వియ్యంకుల పుణ్యమా అని నీ కొడుకు పెళ్లిలో చూసుకున్నావు. ముహూర్తానికి పెళ్లి చేయటం అంటే ఎలానో కూడా తెలుసుకున్నావు. నువ్వు ఆరాధ్య పెళ్లిలో చెయ్యని కన్యాదానం, అప్పగింతలు కూడా వాళ్ళు చేశారు. నువ్వు ఆరాధ్య పెళ్లి చేసినట్లు ఏదో జరిగిందంటే జరిగిందనిపించలేదు. నేను దగ్గరుండి అన్నీ చూస్తూనే ఉన్నానుగా అంది సీతాలమ్మ. ఇప్పుడు అవన్నీ ఎందుకు గుర్తు చేస్తావు వదినా? అది అసలే నా మీద కోపంగా ఉంది. విన్నదంటే నన్ను చంపినా చంపుతుంది. అవన్నీ నేను కావాలనేమైనా చేశానా? నీకు తెలుసో లేదో, అది పుట్టింది రాహుకాలంలో. అందుకే దాని పెళ్లి కూడా రాహుకాలంలో జరిగింది. ఇక దాన్ని వదిలేయ్ అంది రమాదేవి. వదిలేయక నేనేమంటున్నాను రమా, ఇంత పెళ్లి చేశావు, కోటీశ్వరుల సంబంధం. ఎంతో కాలంగా నిన్నే కనిపెట్టుకుని ఇంటి పనంతా చేస్తున్నాను. నాకు కాస్త మంచి చీర, మీ అన్నయ్యకి చొక్కా ప్యాంటు తెచ్చావా? తేలేదు. వదిలేయక నేనేమన్నాను అంది. నువ్వేమీ అనకు వదినా, నీకు అన్నయ్యకు ఈ పెళ్లి హడావిడి తగ్గగానే గోపిని అడిగి కాస్త ఖరీదైన బట్టలే తెప్పించి పెడతాను అంది రమాదేవి. ఆ మాటలు ఎవరైనా వింటారేమోనని సిగ్గనిపించింది. చుట్టుపక్కల చూసింది రమాదేవి. సీతాలమ్మ నోరు అంత చిన్నదేం కాదు, చుట్టూ ఉన్న వాళ్ళకి వినిపిస్తూనే ఉన్నాయి. అక్కడెవరో చాలా ఆసక్తిగా ఆరాధ్య వైపు చూసి, ఈ అమ్మాయి గోపి అక్కయ్య కదూ, చాలా బాగుంది, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందంట కదా, వాళ్ళ హస్బెండ్ కూడా అదే జాబ్ చేస్తున్నాడంట, అందుకే బాగా సంపాదించినట్లున్నారు, ఒంటి నిండా ఎన్ని బంగారు నగలో చూడు, చాలా లేటెస్ట్ మోడల్లో ఉన్నాయి అంటున్నారు. ఆ కాంప్లిమెంట్ని విని తట్టుకోలేకపోయింది అవంతి. ఆమె పైకి మామూలుగానే ఉన్న సమయం వచ్చినప్పుడు తన ప్రతాపం చూపించాలని పొంచి ఉంది. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఆంటీ, మా ఆరాధ్య పెట్టుకున్న నగలు ప్యూర్ గోల్డ్వి కావు. చూడ్డానికి బంగారంలా అనిపిస్తున్న 1 గ్రామ్ గోల్డ్వే. అవి బయట దొరుకుతాయి. గోపి వాటిని హైదరాబాద్లో తెచ్చాడు. ఆరాధ్య తన పెళ్లిలో అవే పెట్టుకుంది అంది అవంతి. వాళ్ళు ఆశ్చర్యపోయారు. పెళ్లిలో అవి పెట్టుకుందా? పెళ్లిలో ఎవరైనా పెట్టుకుంటారా? మీ పెద్దమ్మ ప్యూర్ గోల్డే పెట్టుకుందిగా. కూతురికి గోల్డ్ ఎందుకు పెట్టలేదు? ఇంకెప్పుడు పెడుతుందట అన్నారు పక్కనే ఉన్న సీతాలమ్మ అందుకుంది. పెడుతుంది పెడుతుంది, ఎందుకు పెట్టదు? ఈ పెళ్లి హడావుడి కాస్త తగ్గితే అది ఎగతాళిగా. ఆ మాటలు అక్కడే ఉన్న రమాదేవితో పాటు ఆరాధ్యని కూడా గుచ్చుకున్నాయి. అక్కడే ఉంటే ఇంకా ఏం వినాల్సి వస్తుందోనని పక్కకెళ్లారు. బంధువుల్లో ఇలాంటి మాటలు వస్తాయని హేమంత్ సేవింగ్స్ మొత్తం గోల్డ్ కోసం ఇప్పించింది కళ్యాణమ్మ. ఆమెది ముందు చూపు. ఇప్పుడు తెలుస్తోంది ఆరాధ్యకు గోల్డ్ విలువ, హేమంత్ విలువ. ఒంటరిగా కూర్చొని చాలాసేపు ఆలోచించింది ఆరాధ్య. తల్లి దగ్గరికి వెళ్ళింది. మమ్మీ, మేమికల్ బయలుదేరతాం అంటూ లోపలికి ఎవరూ రాకుండా డోర్ పెట్టింది. అప్పుడేనా? మీ వాళ్ళేరి అంది రమాదేవి. మా వాళ్ళు నీకిప్పుడు కనిపించరు. వాళ్ళేమైనా కోటీశ్వరులా అంది ఆరాధ్య. ఏంటే అలా మాట్లాడుతున్నావు? మేమేమైనా పరాయి వాళ్ళమా? అవంతి సీతాలొదిన మాట్లాడినట్లు మాట్లాడుకోవడానికి అమ్మా బిడ్డలమే అంది. నాకది తెలుసు మమ్మీ, అందుకే నాకేదైనా పెట్టాలనుకుంటే పెట్టు. ఆడపిల్లను కదా, తమ్ముడు పెళ్లికెళ్ళి ఏం తెచ్చుకున్నావని ఎవరైనా అడిగితే చూపించాలి కదా. పుట్టింటి వాళ్ళు ఆడపిల్లలకిచ్చే గౌరవాన్ని బట్టే అత్తింట్లో మర్యాద పెరుగుతుందని ఈ మధ్యనే తెలుసుకున్నాను. ఎంత సాఫ్ట్వేర్ అమ్మాయినైనా నాకు కూడా అలాంటి మర్యాదలు కావాలనిపిస్తాయి కదా. సోషల్ రిలేషన్స్ లేకుండా ఎన్ని రోజులు అంది ఆరాధ్య. ఇవి నీ మాటలు కావు, నీకెవరో నేర్పారు అంది రమాదేవి. నాకెవరు నేర్పుతారు మమ్మీ, నేనేమైనా చిన్నపిల్లనా అంది ఆరాధ్య. ఇన్ని రోజులు చిన్నపిల్లవనే అనుకున్నాను ఆరాధ్య, కానీ నువ్విప్పుడు చిన్నపిల్లవు కావు. ఆ ఉపేంద్ర శార్వాని కలిసి నిన్ను కొత్త రకంగా తయారు చేసి పెట్టారు. లేకుంటే ఎప్పుడైనా నాకది పెట్టు ఇది పెట్టు అని అడిగావా? ఒకవేళ నేను బ్రతిమాల పెట్టినా ఇవన్నీ ఎక్కడ పెట్టుకోవాలి అని ఇక్కడే వదిలేసి వెళ్ళేదానివి అంది రమాదేవి. అది ఒకప్పుడు, నాకు పర్మనెంట్ షెల్టర్ లేనప్పుడు. ఇప్పుడు గోపి పెళ్లి పుణ్యమా అని హేమంత్ దగ్గరికి వెళ్ళానుగా. మరి గోపి పెళ్ళైపోయింది, హేమంత్ దగ్గర ఉండేదెందుకు? మళ్ళీ నా ఫ్రెండ్స్ దగ్గరికే వెళ్ళి ఉండమంటావా అంది ఆరాధ్య. ఈసారి ఊహించని విధంగా కంగు తిన్నది రమాదేవి. చెప్పు మమ్మీ, హేమంత్ దగ్గర ఉండమంటావా, నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఉండమంటావా?
నువ్వెక్కడ ఉండమంటే అక్కడ ఉంటాను. ఎందుకంటే నాకంటూ సొంత ఆలోచనలు, సొంత తెలివితేటలు ఎక్కడివి? పుట్టినప్పటి నుండి నిద్రపోవడం, కాలేజ్కి వెళ్ళడం, ఇప్పుడేమో ఆఫీస్కి వెళ్ళడం. అది తెలిసే కదా నిన్న మొన్నటి వరకు నీ చేతులతోనే అన్నం కలిపి నా నోట్లో పెట్టేదానివి. అది ప్రేమనుకునేదాన్ని. ఇప్పుడు అలా అనిపించడం లేదు. నా చేతులతో నన్ను తిననిస్తే నాలుగు ముద్దలు ఎక్కువ తింటానేమోనన్న భయంతో అలా చేసేదానివనిపిస్తోంది అంది. వినలేనట్లు చెవులు మోసుకుంది రమాదేవి. 27 పార్ట్ మిస్ అయిందని మళ్ళీ పెట్టడం జరుగుతుంది. 28 ఆల్రెడీ పెట్టేశాను. ఇంకో లాస్ట్ ఎపిసోడ్ ఒక్కటి మాత్రమే మిగిలింది. అది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. 28 పార్ట్ లింక్ కూడా ఈ వీడియో కింద ఇస్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.